ఓం శ్రీకృష్ణాయ నమః. భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమ యోగము ఒకటి నుంచి పన్నెండు శ్లోకాలు భావాలు. శ్రీ భగవానువాచ అనాశ్రిత కర్మ ఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగి చ న నిరగ్నిర్న చాక్రియః. శ్రీ భగవానుడు చెబుతున్నాడు, కర్మ ఫలాపేక్ష లేకుండా కర్మలను చేసేవాడు సన్యాసి, అతడే యోగి కూడా. అగ్నిహోత్రాదులు వదిలినంత మాత్రాన సన్యాసి కాడు, కర్మలను విడిచినంత మాత్రాన యోగి కాడు. యం సన్యాసమితి ప్రాహు యోగం తం విద్ధి పాండవ న సంన్యస్త సంకల్పో యోగీ భవతి కచ్చన. అర్జున, సన్యాసమని చెబుతూ ఉంటారు చూడు, అదే యోగమని తెలుసుకో. సంకల్పాలను వదలని వాడు ఎవ్వడు యోగి కాలేడు. ఆరురుక్ష్వార్మునేర్యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. యోగాన్ని సాధించాలి అనుకునే మునికి కర్మే సాధనము. యోగాన్ని చెత్తగా సాధించిన వ్యక్తికి సంకల్పత్యాగమే సాధనము. యదా ఇనేంద్రియార్థేషు న కర్మస్వనుసజ్జతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢస్య దోచ్యతే. యోగారూఢుడంటే ఇంద్రియ విషయాలలో ఆసక్తి లేనివాడు, కర్మాపేక్ష లేనివాడు, సంకల్పాలన్నీ త్యజించినవాడు.
ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. అర్జున, మనిషి తనను తాను ఉద్ధరించుకోవాలి, తనను తాను పాడు చేసుకోకూడదు. ఎందుకో తెలుసా? తనకు తానే బంధువు, తనకు తానే శత్రువు. బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మనాజితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. దేహేంద్రియ మనసులను జయించిన వాడు తనకు తానే మిత్రుడు, అలా జయించలేని వాడు తనకు తానే శత్రువు. జితాత్మనః ప్రశాంసస్య పరమాత్మా సమాహితః శీతోష్ణ సుఖ దుఃఖేషు తథా మానవానవయోః. మనసును జయించి ప్రశాంతుడైన వానికి శీతోష్ణాలలో, సుఖ దుఃఖాలలో, మానవమానాలలో పరమాత్మే అనుభవంలో ఉంటాడు. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ కూటస్థో విజితేంద్రియః యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాశ్మకాంచనః. యోగనిష్ఠుడు ఆత్మగానే ఉంటాడు. జ్ఞానముతో విజ్ఞానముతో అతని మనసు తృప్తి చెంది ఉంటుంది. వికారాలు తెలియకుండా ఉంటాడు. ఇంద్రియాలు అతనికి వశపడి ఉంటాయి. మట్టి గడ్డను, రాతిని, బంగారాన్ని ఒకేలా చూస్తాడు. అతడే యోగారూఢుడు. సూరుం మిత్రార్యుదాసీన మధ్యస్థ ద్వేష్య బంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే. ఏది ఆశించక ఉపకారం చేసేవారి యందు, ప్రతిఫలము ఆశించి ఉపకారం చేసేవారి యందు, తటస్థంగా ఉండేవారి యందు, మధ్యస్థుల యందు, ద్వేషింపదగిన వారి యందు, ప్రేమించదగిన వారి యందు, సాధు పురుషుల యందు, పాపాత్ముల యందు సమభావముతో ఉండేవాడు శ్రేష్ఠుడు. యోగి యుగ్మీత సతతం ఆత్మానం రహస్థితః ఏకాకీయత చిత్తాత్మా నిరాశీర పరిగ్రహః.
యోగనిష్ఠుడు ఏకాంతంలో ఉంటాడు, ఒంటరిగా ఉంటాడు, దేహ మనస్సులను అదుపులో ఉంచుకొని ఉంటాడు, ఆశలు లేకుండా ఉంటాడు, ఇతరుల నుండి దేనిని స్వీకరించడు, నిరంతరము మనసును ఆత్మయందే లగ్నం చేసి ఉంటాడు. శుచౌ దేశే ప్రతిష్ఠాప్య స్థిరమాసనమాత్మనః నాత్యుచ్ఛ్రితం నాతి నీచం చైలాదిన కుశోత్తరం. తత్రైకాగ్రం మనః కృతా యత జితేంద్రియ క్రియః ఉపవిశ్యాసనే యుంక్తార్ యోగపాత్మ విశుద్ధయే. మరీ ఎత్తు కాకుండా మరీ లోతు కాకుండా ఉండే ప్రదేశమైన ప్రదేశములలో క్రింద దర్భచాప, దానిపైన జింక చర్మము, ఆ పైన వస్త్రమును పరిచిన ఆసనమును వేసుకొని ఆ ఆసనంపై కూర్చొని మనసును నిగ్రహించి ఇంద్రియ వ్యాపారాలను నియమించి అంతఃకరణ శుద్ధి కొరకు ధ్యాన యోగాన్ని అభ్యసించాలి.